గత ప్రభుత్వం పాలకులు గిరిజన తండాల అభివృద్ధిని విస్మరించారని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆరోపించారు. రానున్న రోజుల్లో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న అన్ని తండాల్లో గిరిజన భవనాలను నిర్మిస్తామని స్పష్టం చేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో సంక్షేమ శాఖ మంత్రి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా ధర్మారం మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో కనకదుర్గమ్మ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత మల్లాపూర్లోని రైతు వేదికలో గిరిజన పంచాయతీ రాజ్ అధికారులతో కలిసి పలు అభివృద్ధి పనులపై సమీక్షించారు. మల్లాపూర్ నుండి పెగడపల్లి కీచులాటపల్లి గ్రామం వరకు నిర్మించ తలపెట్టిన బీటీని పరిశీలించారు. అనంతరం పెగడపల్లి మండలం కేంద్రంలోని రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాటు దుర్గామాత మండపాన్ని సందర్శించి అమ్మవారిని దర్శించుకున్నారు. మండల పరిషత్ కార్యాలయంలో పలువురు లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఆ తర్వాత గొల్లపల్లి మండలం కేంద్రంలోని దుర్గామాత మండపంలో అమ్మవారిని దర్శించుకున్నారు.
పాపులేషన్ ఎంత ఉన్నదని చెప్పేసి దాని పాపులేషన్ పరంగా ఆ గిరిజన భవన్లు ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా బీటీ రోడ్లు ఏర్పాటు చేయడానికి, మధ్యలో కల్వర్ట్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని కల్వర్ట్స్ ఒక ఊరు ఒక ఊరు బ్రిడ్జెస్ ఉన్నాయి. మరి దీని అన్నిటికీ సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల గిరిజన శాఖ ద్వారా ఆ మంత్రిగా నిన్న ఒక విధంగా అదృష్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారితో కూడా నిన్న కూడా నేను మేడారంలో మాట్లాడినాను. మా ట్రైబల్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఫండ్స్ ప్రత్యేకంగా ఏదైతే ప్రభుత్వ పరంగా అనుమతులు నిధులు శాంక్షన్ ఇస్తున్నామో అది దానికి సంబంధించిన బడ్జెట్ పరంగా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అన్ని విధాలు కూడా మాకు సహకరించే విధంగా కూడా వారి దృష్టికి తీసుకెళ్లడం విషయాన్ని చెప్తూ, నా ధర్మపురి నియోజకవర్గానికి ఏదైతే గిరిజన తండాలు, లంబాడి తండాలు ఆ గ్రామాలకు ఉన్నటువంటి కనెక్టివ్ రోడ్లకు సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ప్రత్యేకమైనటువంటి నిధులు దాదాపుగా దానికి సంబంధించిన అంచనాలు తయారు చేయడానికి మా ఇంజనీరింగ్ అధికారులు పిలిపించడం జరిగింది. అన్ని విధాల వసతులు ఉండాలి, రోడ్డు కనెక్టివ్ అనేది అన్ని విధాలు ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా నిధులు కేటాయించిన విషయం మనవి చేసుకుంటూ, కన్నతల్లి లాంటి నాకు ఈ మండలం నా రెండు వేల ఆరు నుంచి నన్ను నాకు అన్ని విధాల చల్లగా చూసిన మండలం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు అన్ని విషయాల మౌలిక సదుపాయాలు కానీ అదేవిధంగా ఇంక ఇతర సదుపాయాల విషయంలో ఇంకా ప్రత్యేకంగా దృష్టి పెడతాన్న విషయాన్ని మనం చేసుకుంటూ, రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు రాజ్యం చేసి పరిపాలన చేసినటువంటి అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఏ రోజు ట్రైబల్కి సంబంధించిన రోడ్ల విషయంలో కానీ తండాల విషయంలో కానీ ఎన్నడూ పట్టించుకోలేదు. ఈరోజు ఆ మా శాఖ మంత్రిగా ఈరోజు సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ప్రోగ్రెస్ వర్క్స్, అదేవిధంగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను.